Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ముబారక్ షా సేనాని ఎవరు? ఆన్సర్ గియాజుద్దీన్ తుగ్లక్. తుగ్లక్ వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ గియాజుద్దీన్ తుగ్లక్. గియాజుద్దీన్ తుగ్లక్ పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల ఇరవయో సంవత్సరం నుండి పదమూడు వందల ఇరవై ఐదో సంవత్సరం వరకు. రైతుల కోసం కాలువలు తవ్వించిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ గియాజుద్దీన్ తుగ్లక్. గియాజుద్దీన్ తుగ్లక్ ఆస్థానంలోని గొప్ప కవి, చరిత్రకారుడు, సంగీతకారుడు ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. అమీర్ ఖుస్రో అసలు పేరు ఏమిటి? ఆన్సర్ హసన్. భారతదేశంలో తబలా మరియు సితార్లను ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. గోరా, ఐమన్, సనం, సారంగి అనే రాగాలను ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. అమీర్ ఖుస్రో అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ తారీఖ్ ఈ అలై. అల్లావుద్దీన్ ఖిల్జీ కుమారుడు ఖిజిర్ ఖాన్ దేవల్ రాణి ప్రేమ వృత్తాంతంతో అమీర్ ఖుస్రో రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ ఆషీకి. గియాజుద్దీన్ గురించి తుగ్లక్ నామా రచించింది ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. నూసీఫర్ గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. అమీర్ ఖుస్రోకు గల బిరుదు ఏమిటి? ఆన్సర్ భారతదేశ రామచిలుక. ఆఫ్ఘన్పూర్ వద్ద చెక్క నిర్మాణం కూలిపోయి గియాజుద్దీన్ తుగ్లక్ ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల ఇరవై ఐదవ సంవత్సరం.
గియాజుద్దీన్ తుగ్లక్ కుమారుడు అయిన మహమ్మద్ బిన్ తుగ్లక్ అసలు పేరు ఏమిటి? ఆన్సర్ జునా ఖాన్. మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క బిరుదు ఏమిటి? Answer prince of Maniyars. Muhammad bin Tughlaq పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల ఇరవై ఐదు నుండి పదమూడు వందల యాభై ఒకటవ సంవత్సరం వరకు. దేవగిరిలో దౌలతాబాద్ కోటను నిర్మించింది ఎవరు? ఆన్సర్ మహమ్మద్ బిన్ తుగ్లక్. ఢిల్లీ దగ్గర మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏ పట్టణాన్ని ప్రారంభించాడు? ఆన్సర్ జహాపనా. జహాపనా పట్టణ నిర్మాణాన్ని పూర్తి చేసిన వారు ఎవరు? Answer Firoz Shah Tughlaq. Muhammad bin Tughlaq రాజధానిని ఢిల్లీ నుండి ఎక్కడికి మార్చాడు? ఆన్సర్ దౌలతాబాద్. టోకెన్ కరెన్సీ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ మహమ్మద్ బిన్ తుగ్లక్. ఉత్తర భారతదేశంలో ప్లేగు వ్యాధి సంభవించినప్పుడు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఎక్కడ విశ్రాంతి తీసుకున్నాడు? ఆన్సర్ కనోజ్ వద్ద ఉన్న స్వర్గదారి. మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏర్పాటు చేసిన వ్యవసాయ శాఖ ఏది? ఆన్సర్ దివాన్ ఈ కోహి. మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏర్పాటు చేసిన రైతు రుణాలు ఏవి? ఆన్సర్ సోందార్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.